హలో అందరికీ, ఈరోజు రెసిపీ వచ్చేసి shakkarpara అండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. అన్ని ఇంట్లో ఉండేవాటితోనే చేసుకోవచ్చు. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకైతే చాలా నచ్చుతాయి. సో ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో క్రిస్పీగా ఇలా శక్కర పారాని ఎలా చేసుకోవాలో దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటి ఇప్పుడు చూసిద్దాం. ఇక్కడ నేను ఒక కప్ దాకా బెల్లం తీసుకున్నాను. ఇదే కప్తోని మనం మెజర్ చేసుకుందాము. ఈ కప్పు బెల్లంని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇందులోకి హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకొని బెల్లంని చక్కగా నాననివ్వాలన్నమాట. ఇది పక్కన పెట్టేసుకొని ఒక బౌల్లోకి ఒక 2 కప్పుల దాకా పిండి వేసుకోండి. గోధుమ పిండి వేసుకున్నాను, మీకు కావాలంటే మైదాతో కూడా చేసుకోవచ్చు. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్, అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని మొత్తం కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్న బెల్లం వాటర్ అంతా వేసేసుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసుకోవడం వల్ల బెల్లంలో ఏదైనా డస్ట్ ఉంటే పోతుందన్నమాట. ఇదంతా బాగా కలిసిపోయేలాగా కలుపుకొని చపాతీ పిండిలా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ మనం తీసుకున్న పిండికి మరి వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతాయి. ఒకవేళ సరిపోకపోతే వాటర్ వేసుకోండి, ఎక్కువైతే పిండి వేసుకోవచ్చు. మరీ సాఫ్ట్గా కాకుండా ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము ఒక 10 మినిట్స్ పాటు. 10 మినిట్స్ తర్వాత పిండి చక్కగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా ఒక 1 మినిట్ కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని 2 పార్ట్స్గా డివైడ్ చేసుకుందాము. ఇప్పుడు ఒక హాఫ్ పార్ట్ని పక్కన పెట్టేసుకొని ఒక హాఫ్ పార్ట్తో మనం చేసేసుకుందాము. ఇలా చపాతీ లాగా చేసేసుకోవాలన్నమాట. ఇది కొంచెం హార్డ్గా కలుపుకున్నాం కాబట్టి గట్టిగా ఉంటుందన్నమాట. సో మెల్లగా చేసుకోండి. ఒకవేళ బెల్లం వేసుకోవడం ఇష్టం లేకపోతే చక్కెర కూడా వేసుకోవచ్చు. ఇలా ఈవెన్గా 2 సైడ్స్కి టర్న్ చేస్తూ రోల్ చేసుకోవాలి. ఈ సైజులోకి చేసుకున్నాక ఇప్పుడు ఆయిల్ అప్లై చేసుకుందాము. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఫస్ట్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ ఒకసారి ఆయిల్ని మన చేతికి ఉంటుంది కదా, సో దాన్ని స్ప్రెడ్ చేసేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మనకు shakkarpara అనేది లేయర్స్గా వస్తాయి అన్నమాట. క్రిస్పీగా ఉండి టేస్ట్ బాగుంటాయి అన్నమాట. సో ఇలా మొత్తం చపాతీని నేను ఇలా చేసుకున్నాను అనమాట. ఇలా కొంచెం లావుగా ఉండేటట్టు చేసుకొని ఇలా సైడ్స్ అంతా కట్ చేసేసుకోండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్నగా స్క్వేర్ లాగా కట్ చేస్తున్నాను. మీకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకోవడం వల్ల పిల్లలకి స్నాక్స్లో పెట్టడానికి బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న పీసెస్ అన్నిటిని ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇలా మెల్లమెల్లగా తీస్తే మనకి ఈజీగా వచ్చేస్తాయి అనమాట. సో చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు వీటన్నిటిని ప్లేట్లోకి వేసుకున్నాక ఇది మొత్తం పక్కన పెట్టేసుకున్నాము. మిగిలిన పిండితో కూడా మనం సేమ్ ఇందాక ఎలా చేసుకున్నామో అలాగే చేసుకోవాలన్నమాట. ఫస్ట్ చపాతీ లాగా చేసేసుకొని ఆయిల్ అప్లై చేసుకొని ఇలా లేయర్స్ లాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చపాతీ లాగా చేసుకొని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవడమే. ఇప్పుడు వీటన్నిటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాము. అందుకోసం ఆయిల్ని ఎక్కువ వేడి చేసుకోవద్దు, మీడియంగా ఉండాలన్నమాట. ఇలా ఒక్కొక్కటిగా వేసుకోండి, లేకపోతే అన్ని ఒకేసారి వేస్తే అతుకుతాయి అన్నమాట. సో ఇలా అన్ని వేసేసుకున్నాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవడం వల్ల ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇలా మంచి కలర్లోకి వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి, మరీ ఎక్కువ కాల్చొద్దు. మనం బెల్లం వేసుకున్నాం కాబట్టి తీసిన తర్వాత నల్లగా అయిపోతాయి అన్నమాట. సో వీటన్నిటిని ఆయిల్ నుంచి తీసేసుకుందాము. సో చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. సో ఇలాగే మిగతావి కూడా తీసేసుకోండి. ఇలా మనం చేసుకున్నవన్నిటిని కాల్ చేసుకోవాలన్నమాట. సో ఇంతేనండి, చాలా సింపుల్గా అండ్ టేస్టీగా shakkarpara అయితే చేసుకోవచ్చు. మీ పిల్లలకి కూడా చాలా చాలా నచ్చుతుంది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. Thanks for watching.